నాలుగైదు రోజులు వెయిట్ చేశాం అయితే ప్రభుత్వం మాత్రం చూస్తూ ఉంటే ఎట్లా ఉందో మీరు అందరు కూడా చూస్తున్నారు హెలికాప్టర్లో వస్తున్నారు హెలికాప్టర్లో పోతున్నారు సమన్వయం చేయలేకపోతున్నారు ఇప్పటికీ ఆరో రోజు ఆరో రోజు తర్వాత కూడా ఒక స్పష్టత ఇవ్వలేకపోతూ ఉంది ప్రభుత్వం అందుకే మేము ఈరోజు అసలు ఇక్కడ ఏం జరుగుతూ ఉంది ఆ బాధిత కుటుంబాలను పరామర్శించుదాము వారికి ధైర్యాన్ని చెప్పడంతో పాటు సహాయక చర్యలు ఎలా ఉన్నాయి రిలీఫ్ స్టెప్స్ ఏమేమి తీసుకుంటున్నారు చూద్దామని అవసరమైన సూచనలు ప్రభుత్వానికి చేద్దామని మేము ఇక్కడికి వచ్చాం ఉదయం సరే మాతో వచ్చిన నాయకులను అలో చేయమంటే చాలా మంది మాజీ శాసనసభ్యులు మా ఎమ్మెల్సీలను కూడా లోపలికి అలో చేయకపోతే వాళ్ళందరూ బయటే ఉండిపోయినారు కోటిరెడ్డి ఎమ్మెల్సీ గారు నవీన్ ఎమ్మెల్సీ గారు మాజీ శాసన సభ్యులు అందరు కూడా మేము సహకరించాం సరే మీరు ఎనిమిది పది మంది లోపల పోండి అన్నారు ఎనిమిది పది మంది లోపల పోయిన తర్వాత మళ్ళీ లేలే ఐదుగురే పోవాలి ఆరుగురే పోవాలి ఒకటే కారు పోవాలని మళ్ళీ అక్కడ మమ్మల్ని ఆపి మమ్మల్ని లోపల పోకుండా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినారు మీడియా నిన్న దాకా మీరు లోపల ఉన్నారు సెట్ కింద ఇలా మేము వస్తున్నామని మిమ్మల్ని కూడా బయటకు గెంటేసినట్టుండదు అంతేనా బయటకు పంపించారు మీడియాను కూడా ఇలా బయటకు పంపించిన పరిస్థితి ఉంది అంటే ఈ రకంగా కుటుంబ సభ్యుల్ని మేము కలుద్దాం అనుకుంటే వాళ్ళను కూడా కలవనియకుండా ఇవాళ కుటుంబ సభ్యుల నుంచి కూడా ఇక్కడ నుంచి పంపించి వేసి దాచిపెట్టిన పరిస్థితి కనబడతా ఉంది ఎందుకు అంత భయం ఇవాళ ఒక ప్రతిపక్షం వస్తే ప్రధాన ప్రతిపక్షంగా బాధ్యతాయుతంగా మేము ఆ కుటుంబాలను ఓదార్చాలని వారికి ధైర్యం చెప్పాలని మాకు తోచిన సూచనలు ప్రభుత్వానికి ఇవ్వడానికి వస్తే ఎందుకు ఈ రకంగా మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు ఆ కుటుంబ సభ్యుల్ని దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు చివరికి ఆరో రోజు నేను లోపలికి వెళ్లి ఎన్డిఆర్ఎఫ్ టీమ్ తో కలిసాం సరే నేను ఎన్డిఆర్ఎఫ్ సిబ్బందిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా వాళ్ళు చెప్పారు చివరి పాయింట్ వరకు మేము ఆల్మోస్ట్ టెన్ మీటర్స్ లో చివరి పాయింట్ లో వన్ పాయింట్ టూ మీటర్స్ మాత్రమే స్పేస్ ఉంది అక్కడి వరకు కూడా పాక్కుంటూ వెళ్ళి చూసాం అక్కడ ఆక్సిజన్ లేదు అక్కడి వరకు కూడా వెళ్ళి వచ్చామని చెప్పి ఎన్డిఆర్ఎఫ్ బృందం మాకు ఎక్స్ప్లెయిన్ చేసినది వారు వారు వారి ప్రయత్నాన్ని నేను తప్పకుండా అభినందిస్తా ఉన్నా అయితే అక్కడ అర్థమైంది ఏంటంటే నేను చాలా మందిని కలిసాను రైల్వే టీం ఉంది అక్కడ సింగరేణి టీం ఉంది అక్కడ అసలు మొత్తంగా చూస్తా ఉంటే గత ఐదారు రోజుల నుంచి వివిధ బృందాల మధ్య ప్రభుత్వం సమన్వయం సాధించడంలో పూర్తిగా ఫెయిల్ అయింది లైక్ ఎన్డిఆర్ఎఫ్ ఉంది నావీ టీమ్స్ ఉన్నాయి రైల్వే టీమ్స్ ఉన్నాయి సింగరేణి టీమ్స్ ఉంది హోల్ మైనర్స్ వచ్చారు జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా టీం వచ్చింది హైడ్రా టీం వచ్చింది ఎల్ టీం వచ్చింది లైక్ దట్ సో టీమ్స్ హెవ్ కమ్ ఇంతమంది మధ్యలో అసలు ఎవరు ఏం పని చేయాలి హౌ టు గో ఫార్వర్డ్ అనే విషయంలో డైరెక్షన్ లిస్ట్ లో ఉన్నారు అందరు ఒక స్పష్టమైన డైరెక్షన్ లేదు ఆరు రోజుల వరకు డైరెక్షన్ ఇవ్వకుండా ప్రభుత్వం ఉంటుందండి ఆరు రోజుల వరకు కూడా మీరు డైరెక్షన్ ఇవ్వకపోతే లోపల ఉన్న వాళ్ళ ప్రాణాలు ఏమైతాయి అసలు ఏ రకంగా ముందుకు పోవాలని నిర్ణయం తీసుకోవడానికి ఆరు రోజులు పట్టదా ఇదేమన్నా టూరిస్ట్ ప్లేసా మంత్రులు పొద్దుగాలు వస్తున్నారు సాయంత్రం పోతున్నారు సాయంత్రం వస్తున్నారు పొద్దుగాలు ఇవ్వకపోతున్నారు హెలికాప్టర్ వేసుకొని ఎలక్షన్ ప్రచారం పోతున్నారు ముఖ్యమంత్రి ఇంతవరకు రాడు డైరెక్షన్ లేదు మంత్రి గారు రోజు సాయంత్రం వస్తుండూ పొద్దుగాలేసిపోతు ఎడికి పోతుండు ఇంతకంటే ముఖ్యమైన పని ఏముంటది రాష్ట్రంలో అసలు ఒక డైరెక్షన్ ఇయ్యరా మీరు ఎలా ముందుకు పోవాలి వాళ్ళ ప్రాణాలు కాపాడడానికి రిలీఫ్ మెజర్స్ కి ఒక స్పష్టమైన ఒక విధి విధానాన్ని ఒక డైరెక్షన్ నిర్ణయించే బాధ్యత ప్రభుత్వానికి లేదా అని నేను అడుగుతా ఉన్నా ఇవాళ ఆరో రోజు ఇప్పటికీ కన్వేయర్ బెల్ట్ పనిచేయడం లేదు యు ఆర్ నాట్ ఏబుల్ టు రిపేర్ ద కన్వేయర్ బెల్ట్ ఆ కన్ ఆరు రోజులు పడుతుందా కన్వేయర్ బెల్ట్ రిపేర్ చేయడానికి ఇట్స్ మ్యాటర్ ఆఫ్ అవర్స్ కొద్ది గంటలు కరెక్ట్ గా డైరెక్షన్ ఉంటే కన్వేయర్ బెల్ట్ ను మరమ్మతి చేస్తే ఆ లోపల ఉండే కూడా బయటకు తేవడానికి అవకాశం ఉంటుంది అది ఎందుకు లేట్ అవుతుందో మరి ఎక్కడ డైరెక్షన్ మిస్ అవుతుందో నాకు తెలియదు టనల్ బోర్ మిషన్ యొక్క పార్ట్స్ అది మీద నుంచి రాళ్ళు పడి డెబ్రిస్ పడి కొన్ని పార్ట్స్ వంగిపోయినాయి కొన్ని పార్ట్స్ చల్లా పడి పడి అన్నారు అవి కట్ చేసి తీస్తే కానీ లోపల నుంచి మక్కు కానీ అక్కడ ఉన్న బురదను బయటకు దేవడానికి అవకాశం లేదు అది కట్ చేయాలన్నా వద్దా అని నిర్ణయించడానికి నాలుగు రోజులు ఐదు రోజులు తీసుకున్నారు మరి ఐదు రోజుల లోపల ఉండే వాళ్ళ ప్రాణాలు ఏం కావాలి అది కట్ చేయాలంటే తొందరగా నిర్ణయం తీసుకొని ఫాస్ట్ గా రీవాటరింగ్ చేసి ఫాస్ట్ గా మీరు కన్వేయర్ బెల్ట్ను ఓకే చేసి లోపల ఉండే మక్కునంతా ఐదర్ బై మాన్యువల్ ఆర్ బై మెషిన్ ఆర్ కుక్ మీరు బయటకు తేవాల్సి ఉండే ఆరు రోజుల తర్వాత ఆరు రోజులు ఎనిమిది ప్రాణాలు ఎనిమిది మంది ప్రాణాలు కాపాడడం పట్ల మీకున్న చిత్తశుద్ధి ఇదేనా అసలు ఏం జరుగుతుంది అసలు డైరెక్షన్ మీకు ఇంతవరకు బెల్ట్ ఇప్పుడు మంత్రి గారు స్టేట్మెంట్ నేను టీవీలో చూశాను రెండు రోజుల్లో అంతా అయిపోతుంది ఆపరేషన్స్ బయటకు వస్తారు అని మాట్లాడారు నేను అక్కడ అందరితో మాట్లాడాం మా జయదీష్ అన్న చెప్పినట్టు లేబర్ తో మాట్లాడినాం వెల్డర్స్ తో మాట్లాడినాం జేపీ ప్రతినిధులతో మాట్లాడినాం రాబిన్సన్ ప్రతినిధులతో మాట్లాడినాం ఎన్డీఆర్ఎఫ్ టీమ్ తో మాట్లాడినాం అందరితో మాట్లాడినాం చాలా ఓపిక్గా అసలు కన్వేయర్ బెల్ట్ ఎప్పటి వరకు అవుతుంది అని నేను అడిగితే రెండు రోజులు పట్టొచ్చు సార్ మూడు రోజులు పట్టొచ్చు సార్ అని ఒక ఆయన అంటుంది మంత్రి గారేమో రెండు రోజులు ఆపరేషన్ అయిపోతుంది అంత బయటకు వస్తారని మంత్రి గారు చెప్తున్నారు ఆరు రోజులైనా కన్వేయర్ బెల్ట్ ఉపయోగంలోకి రాదు ఇంతవరకు డెబ్రీస్ నుంచి తెచ్చే పరిస్థితి లేదు ఆ మిషన్ యొక్క పార్ట్స్ కట్ చేస్తే కానీ అక్కడ ఉండే బురద డెబ్రీస్ తీయలేము అంటే ఇవాళ మిషన్ కట్ చేయాలని నిర్ణయం తీసుకొని లోపలికి అంటున్నారు అది అయిందా కాలేదా తెలియదు మేము అక్కడ మాట్లాడే ప్రయత్నం చేస్తే కూడా వాళ్ళని పక్కకు తీసుకుపోతున్నారు మాట్లాడలే పరిస్థితి కనబడుతుంది టన్న వెళ్దామని ఆర్ఎస్ ప్రవీణ్ గారు మేము ప్రయత్నం చేస్తే మీరు వెళ్ళడానికి వీలు లేదు అంటారు గౌరవ మంత్రులు శాసనసభ్యులు కూడా వచ్చి పోయింది కదా మరి వాళ్ళు శాసనసభ్యులు వేరే కాంగ్రెస్ పార్టీ చెందిన వాళ్ళు పోయినప్పుడు గతంలో నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేశాము వారు విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేసినారు వచ్చింది ఎవరండి ముగ్గురు ఎమ్మెల్యేలు ఐదుగురు మంత్రులు ఇద్దరు ఎమ్మెల్సీలు బాధ్యత కలిగిన వాళ్ళమే వచ్చాము మేము టన్నల్లోకి వెళ్తామంటే వెళ్ళడానికి వీళ్ళేదని నిరోధిస్తూ మాకు పర్మిషన్ ఇవ్వలేదు అంటే మొత్తంగా ఒక గందరగోళమైన పరిస్థితి ప్రభుత్వ వైఫల్యం మాత్రం కొట్టొచ్చినట్టు కనపడతా ఉంది బాధ కలిగే అంశం ఏంటంటే మేమేమో బాధ్యతతో సంయువనంతో రిలీఫ్ మెజర్స్ కొనసాగాలే పాపం మా ఎనిమిది మంది ప్రాణాలతో బయటకు రావాలని మేము సహకరిస్తూ వచ్చాం కానీ మీరేం చేస్తున్నారు రాజకీయాలు చేస్తున్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ కూర్చొని మాట్లాడతారు గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల టనల్ కూలిందట సిగ్గుండాలి మాట్లాడడానికి ఏం మాట్లాడుతున్నాను గత ప్రభుత్వానికి ఇక్కడ ఇప్పటికి ఏం సంబంధం మీరు పని ప్రారంభించేటప్పుడు జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా మీకు ముందుకు పోవడానికి అనుమతి ఇచ్చిందా ఇస్తే రిపోర్ట్ బయట పెట్టండి లేదు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రాక్ మెకానిక్స్ వాళ్ళని పిలిచి మీరు వాళ్ళ యొక్క ఒపీనియన్ తీసుకొని ఇక్కడ ఒక వ్యాలీ ఉంది ముందుకు పోవచ్చా పోతే ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని ముందుకు పోవాలో పర్మిషన్ అడగాలి అడిగారా ఉంటే రిపోర్ట్ బయట పెట్టండి ఆదరబాద్రగా ఆగమాగం చేసి ఎలా ప్రాణాలు బలిగొన్నారు ప్రాజెక్టు కుప్పగొలిపోయే పరిస్థితి తెచ్చినారు ఇక్కడ నుంచి ఆయన మాట్లాడతాడు అసలు గత ప్రభుత్వం పనే చేయలేదని మాట్లాడతాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీరు చదువుకున్న వాళ్ళు విజ్ఞానవంతులు ఒక మంత్రిగా ఉన్నారు రికార్డు చూసుకోండి తొమ్మిదేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎస్ఎల్బీసీ ఎస్ఎల్బి లో మూడు వేల మూడు వందల కోట్ల రూపాయల పని జరిగితే మా తొమ్మిదేళ్ల బీఆర్ఎస్ పాలనలో మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల పని ఈ ప్రాజెక్టు లో జరిగింది అంటే మీకంటే ఆరు వందల కోట్ల రూపాయల పని మేము ఎక్కువగా చేశాము మాకు రెండేళ్లు వరుసగా కరోనా వచ్చింది ఇంకా కరోనా వచ్చిన పదివేల లీటర్లు పర్ మినిట్ సీపేజ్ వచ్చినా చాలా ఇబ్బందులు వచ్చినా కూడా దాదాపు పన్నెండు కిలోమీటర్ల టనల్ ను మేము పూర్తి చేశాము దిండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ను పెళ్లిపాక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ను ఈ ప్రాజెక్ట్ లో భాగంగా ఉన్నటువంటి రిజర్వాయర్లకు ల్యాండ్ ఎక్విజేషన్ ఆర్ అండ్ ఆర్ చేసి ఆ ప్రాజెక్టులను తొంభై శాతం పూర్తి చేశాము నిజాలు ఇది కానీ మైకుల ముందు నోటికి వచ్చినట్టు గత ప్రభుత్వం పనిచేయలేదని మాట్లాడతాడు ఇంకో మంత్రి జూపల్లి గారు మీరే సాక్ష్యం ఐదే కిలోమీటర్లు చేసామంట మేము పన్నెండు కిలోమీటర్లు పనిచేస్తే ఆయన మా ప్రభుత్వంలో నేను నీళ్ళ మంత్రిగా ఉన్నప్పుడు నాతో పాటు సహచర మంత్రిగా ఇదే టన్న అనబడి వచ్చిండు ఆ రోజు లోపలికి వచ్చి చూసిండు నాతో పాటు పనులను సమీక్షించిండు ఇలా పార్టీ మారగానే ప్లేట్ ఫిరాయించి నాలుక మడప దిప్పిండు మడమ దిప్పిండు మట్టబెట్టిండు ఇదేం పద్ధతి నాకు అర్థం కాదు దివాల కోరు దిగజారు రాజకీయాలు చేయకండి ఇప్పుడు కూడా ఇంకా మేము చాలా విషయాలు మాట్లాడాల్సి ఉన్నా సమయం సందర్భం కాదని మేము వెయిట్ చేస్తా ఉన్నాం ఇప్పటికైనా సమన్వయం సాధించండి ఆ బృందాల మధ్య వేగంగా డెబ్రిస్ తీయడానికి ఆ డెబ్రిస్ తీస్తే కూడా మళ్ళీ పై నుంచి ఏమైనా కూల్తుందా ఎలా ఉంటది అనేది కూడా ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ తీసుకోండి జాగ్రత్తగా చేయండి పనిచేసే వాళ్ళ ప్రాణాలకు కూడా మళ్ళీ ఇబ్బంది రావద్దు మీరు మక్కు తీస్తుంటే మళ్ళీ పైనుంచి ఇంకా ఏదైనా పడే ప్రమాదం ఉందా దాన్ని ఎలా తీయాలి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి కూడా ఎక్స్పర్ట్స్ నుంచి ఒపీనియన్ తీసుకొని జాగ్రత్తగా చేయండి వేగవంతంగా చేయండి ప్రతి నిమిషం కూడా ఇంపార్టెంట్ ఆరు రోజులు ఎంత కాస్ట్లీ అండి ఇలా మీరు ఆరు రోజులు సమయాన్ని వృధా చేశారు లోపల వాళ్ళకి ఆక్సిజన్ ఏంది వాళ్ళ ఆహారం ఏంది వాళ్ళకి మంచినీళ్ళు ఏంది మంచినీళ్ళు లేకుండా గాలి సరిగ్గా అందకుండా ఆహారం అందకుండా వాళ్ళ ప్రాణాలు ఏం కావాలి ఒకసారి వాళ్ళ స్థానంలో ఉండి ఆలోచించాలి మీరు ఇలా వాళ్ళు ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి వాళ్ళు కేసీఆర్ గారు ఉన్నప్పుడు కరోనా వచ్చినప్పుడు ఇతర రాష్ట్ర కూలీలను కూడా మీరు మా రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు అని చెప్పి గౌరవప్రదంగా ట్రైన్లు ఇచ్చి భోజనం పెట్టి వాళ్ళని స్వరాష్ట్రాలకు పంపించి గౌరవించుకున్నాం కానీ ఈ రోజు మీరు ప్రాణాలకు తెగించి మన రాష్ట్రం కోసం ప్రాజెక్టు కడుతున్న వాళ్ళ ప్రాణాలను కాపాడడంలో నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు ఆ రోజులైనా ఇప్పటిదాకా డెబ్రీ రిమూవల్లో గాని మీరు ఎక్కడ కూడా ఒక సరైన నిర్ణయం తీసుకోలేదు సో దయచేసి వేగవంతంగా పనులు చేసే ప్రయత్నం చేయండి అసలు మీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో పోయి మాట్లాడతాడు ఆయనకేమో ఇక్కడికి వచ్చి చూసే టైం లేదట కరీంనగర్కో ఆదిలాబాద్కో నిజామాబాద్కు ఎలక్షన్ ప్రచారానికి పోతున్నాడు రేవంత్ రెడ్డి హెలికాప్టర్ వేసుకొని ఆయన ఎలక్షన్ ప్రచారానికి పోతే ఈ మంత్రి గారు నాకు హెలికాప్టర్ లేదని నేను హైదరాబాద్ లో ఉన్నాడు హెలికాప్టర్ ఉత్తరాడు వీటికి ఒకనాడు హెలికాప్టర్ దొరకలే రేవంత్ రెడ్డి వేసుకొని ఎలక్షన్ ప్రచారానికి పోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హెలికాప్టర్ లేదని హైదరాబాద్ లో ఉన్నాడు ఆ రోజు రాలే అంటే ఈ ముఖ్యమంత్రి గారికి ఈ ప్రభుత్వానికి ఎనిమిది మంది ప్రాణాలు ముఖ్యమా ఎన్నికల ప్రచారం ముఖ్యమా వాట్ ఈస్ దట్ ఆర్ డూయింగ్ ఎట్లా పోతాడు ఎందుకు రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి రాలేదు ఎందుకు ఒక లైన్ ఆఫ్ డైరెక్షన్ ఇవ్వడంలో ఫెయిల్ అయిండు ఎందుకు రేవంత్ రెడ్డి గారు సమీక్షించలేదు ఇక్కడికి వచ్చి ఎందుకు ఆ కుటుంబాలను ధైర్యం చెప్పే ప్రయత్నం చేయలేదు నేను అడుగుతా ఉన్నా ఎలక్షన్ పోవడానికి తీరిక ఉన్నది నీకు ప్రచారానికి పోతున్నాయి ఎలక్షన్లకు కానీ ఇంత ముఖ్యమైన ప్రాజెక్ట్ ఈ రాష్ట్రంలో కుప్పకూలిపోతే పట్టించుకునే బాధ్యత నీకు లేదా అంటున్నా అసలు కాంగ్రెస్ అధికారంలో వచ్చిన పదిహేను నెలల్లో నాలుగు ప్రాజెక్టులు కూలిపోయినాయి ఖమ్మం జిల్లాలో పెద్దవా గొట్కపోయింది చాలా ఆస్తి నష్టం పంట నష్టం జరిగింది ఇవాళ వరకు ఆ ప్రాజెక్టు పునరుద్ధరించే పని జరగడం లేదు సుంకిశాల కుప్పకూలిపోయింది హైదరాబాద్ కు మంచి నీళ్లు ఇచ్చే సుంకిశాల ప్రాజెక్టు మీ నిర్లక్ష్యం వల్ల అవినీతి వల్ల ఇవాళ అది కూలిపోయినటువంటి పరిస్థితి ఉన్నది పాలమూరు ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించిన వట్టెం పంప్ హౌస్ జలమయం అయిపోయింది మీ యొక్క నిర్లక్ష్యం వల్ల ఇవాళ ఎస్ఎల్బిసి టనల్ కూలిపోయినటువంటి పరిస్థితి ఏర్పడ్డది నాలుగు ప్రాజెక్టులు కూలిపోయినాయి మీ పదిహేను నెలల్లో ఏం చేస్తుంది ప్రభుత్వం నేను అడుగుతా ఉన్నా అసలు నీళ్లు ఉన్న నీళ్ళని కూడా కాపాడలే మీరు శ్రీశైలం ఇప్పుడు అడిగిన చూస్తే మొత్తం ఖాళీ అయిపోయింది మనకు శ్రీశైలం మీద మహబూబ్ నగర్ జిల్లా కల్వకుర్తి నెట్టెంపాడు భీమ దాదాపు రెండు లక్షల యాభై వేల ఎకరాలకు నీళ్లు రావాలి మంచి నీళ్లు మొత్తం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు కూడా దీని మీదనే ఆధారపడ్డది మొత్తం శ్రీశైలం ఖాళీ అయితా ఉంటే ఏం ప్రభుత్వం నిద్రపోతుందా గుడ్లప్పి చూస్తుందా ఎందుకు చేతగాక చేవలేనట్టుగా ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది ఇలా కల్వకుట్టి కింద రెండు లక్షల ముప్పై వేల ఎకరాల ఆయకట్టు ఉంది రేపు నీళ్లు తగ్గిపోతున్నాయి శ్రీశైలంలో అక్కడ నుంచి ముచ్చమర్రి నుంచి తీసుకుపోతున్నారు కోతిరెడ్డిపాడి నుంచి తీసుకుపోతున్నారు ఆపే బాధ్యత మీకు లేదా అని నేను అడుగుతా ఉన్నా ఇప్పుడు అక్కడ అక్కడ సాగర్ లో అక్కడ కూడా నీళ్లు లేవు సాగర్ లో సాగర్ ఆయకట్టు ఆరు లక్షల ముప్పై వేల ఎకరాలు సాగర్ ఆయకట్టు ఉన్నది రెండు లక్షల యాభై వేల ఎకరాలు మహబూబ్ నగర్ లో ఉన్నది దాదాపు పది లక్షల ఎకరాల ఆయకట్టు ఉన్నది అటు సాగర్నీలు కుడికాలువకెళ్లి ఆంధ్రప్రదేశ్ తీసుకుపోతున్నారు ఇటు రాయలసీమకు పోతిరెడ్డిపాడికెళ్లి తీసుకుపోతుంటే కేఆర్ఎంబితో మాట్లాడడము కేంద్ర జలవనరుల మంత్రితో మాట్లాడి ఆపే బాధ్యత మీకు లేదా బీఆర్ఎస్ పార్టీ ముళ్ళు గట్టబట్టి పొడిస్తే తప్ప ఈ ప్రభుత్వం నిద్రలేస్తలేదు ఒక్కసారి కాదు మీరు చూశారు మొదటి కేఆర్ఎంబి మీటింగ్ లోనే మన ప్రాజెక్టులన్నీ కూడా కేఆర్ఎంబికి అప్పగిస్తూ ఆ రోజు ఒప్పుకొని వెంటనే మా నాయకుడు కేసీఆర్ స్పందించి పదేళ్లు మేము అప్పచెప్పలేదు సెక్షన్ త్రీ కింద కృష్ణా నదీ జలాల పంపిణీ అయ్యే వరకు ప్రాజెక్టులు ఇవ్వమని చెప్పినాం నువ్వు ఎట్లా ఇస్తావు అని కేసీఆర్ గర్జిస్తే అప్పుడు మేలుకొని అసెంబ్లీ పెట్టి లేలే మేము ప్రాజెక్టులు ఇవ్వం మేము వాపస్ తీసుకుంటున్నాము అని అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసిండ్రు ఎప్పుడు కేసీఆర్ గర్జిస్తే మీరు తీర్మానం చేసిం రెండవది చంద్రబాబు నాయుడు గారు గోదావరి నీళ్లను ఆంధ్రాకి తీసుకుపోయే ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఆయన గోదావరి బంక చర్ల లింకు పెట్టి నూట యాభై టిఎంసీల రిజర్వాయర్ కట్టి ఉన్న గోదావరి నీళ్లను కూడా ఆంధ్రాపోతుంటే కూడా ఈ ప్రభుత్వం నిద్రపోయింది ఆ రోజు నేను ప్రెస్ మీట్ పెట్టి ఏం చేస్తున్నారు ఆయన రెండు సార్లు నిర్మలా సీతారామన్ గారికి ఉత్తరం రాసిండు బడ్జెట్ లో నిధులు పెట్టిండు ప్రణాళికలు తయారు చేసి ముందుకు పోతా ఉంటే కనీసం అపోజ్ చేసే బాధ్యత మీకు లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తే అప్పుడు బ్యాక్ డేట్ వేసి మూడు రోజుల కింద డేట్ వేసి ఉత్తరం రాసిండు ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మూడు రోజుల కింద డేట్ వేస్తావా నువ్వు నిజంగా మూడు రోజుల కింద ఉత్తరం రాస్తే అదే రోజు ఉత్తరం ప్రెస్ కు రిలీజ్ చేయాలి కదా నేను ప్రెస్ మీట్ పెట్టినాక రెండు గంటలకు ఆదరబాదరగా ప్రెస్ మీట్ పెట్టి బ్యాక్ డేట్ వేసి లే ఈ ప్రాజెక్ట్ మేము అపోజ్ చేస్తున్నామని అప్పుడు ఉత్తరం రాసిండు ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటే రాష్ట్ర ప్రయోజనాలు మీకు పట్టవు మీకు ఆపస్లో కొట్లాట్ ఉన్నది కుర్సీల కొట్లాట్ ఉన్నది మూడవది మొన్న కృష్ణా జలాలు ఉన్న నీళ్ళని కుడి కాలువ ద్వారా రోజు పదివేల టీఎంసీలు పోతున్నాయి పదివేల క్యూసెక్ రోజు పోతా ఉన్నాయి కుడికాలువతో అటు రాయలసీమ తీసుకుపోతున్నారు మన పంటలు ఎండిపోతాయి పది లక్షల ఎకరాలు ఉంది హైదరాబాద్ మంచి ఉమ్మడి నల్గొండ జిల్లా ఉమ్మడి ఖమ్మం జిల్లా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా మహబూబ్బాద్ జిల్లా రంగారెడ్డి జిల్లాకు మంచి తిప్పలైతుంది ఏం అంటే అప్పుడు కేఆర్ఎంపి చైర్మన్ దగ్గరకు పోయింది ఉత్తమ్ కుమార్ రెడ్డి నేను అడిగినాక తెల్లారి మీటింగ్ పెట్టిండ్రు ఏమని సెక్రటరీల మీటింగ్ తెలంగాణకు అన్యాయం పెట్టింది నీళ్ళని పోయినా గప్పుడు నిద్రలేసిరు అంటే ప్రతిపక్షం ప్రశ్నిస్తే తప్ప ఈ ప్రభుత్వం స్పందించడం లేదు రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిపోయింది విఫలం చెందింది అది కేఆర్ఎంబి ప్రాజెక్టులు అప్పచెప్పడం అయినా గోదావరి జలాలు రాయలసీమకు తరలించే విషయంలోనైనా కృష్ణా జలాలను తమ వాటా కంటే ఆంధ్రప్రదేశ్ ఎక్కువ తరలిస్తుంటే దాన్ని ఆపడంలో రాష్ట్రం యొక్క హక్కులు కాపాడడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిపోయింది రెస్క్యూ ఆపరేషన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇప్పుడే ఆరు రోజుల్లో ఏం జరిగిందో ఇప్పుడే చెప్పాను కదా నేను ఆరు రోజుల్లో దర్ ఇస్ నో లైన్ ఆఫ్ యాక్షన్ ఇప్పటి వరకు ఇవాళ ఒక మట్టి తెచ్చింది అంతే లోపల వాళ్ళు అడిగితే అందాలకి చెప్పారు పాపం వాళ్ళు కరెక్ట్ గా చెప్పారని అనుకోను గాని ఐదు నుంచి పదివేల క్యూబిక్ మీటర్ల డెబ్రిస్ ఉంది లోపల అంటున్నారు మరి ఐదు నుంచి పదివేల క్యూబిక్ మీటర్ల డెబ్రిస్ బయటకు తేవాలంటే ఎట్లా తెస్తారు నేను వాళ్ళని అడిగిన అక్కడ కొంతమంది కోరుకుంటున్నా టూ డేస్ లో చేయాలని భగవంతుని నేను ప్రార్థిస్తున్నా ఐ విష్ షుడ్ డూ కానీ పరిస్థితి అట్లా లేదు ఆ రోజులు పొడగొట్టింది కదా ఆ రోజులు ఆ రోజుల్లో ఏం పని చేస్తారు మీరు ఆ రోజుల్లో అసలు జరిగిన పని ఏంటి ఇప్పటిదాకా జీరో జీరో వర్క్ వర్క్ వాళ్ళని కాపాడడంలో ఆ రోజుల్లో పోవడం అని అడిగితే పోతురు చూస్తున్నారు వస్తురు సార్ ఏవలెం చెప్తుందో ఓవలకోలకి మధ్య సమన్వయం లేదు అని చెప్తున్నారు. లైన్ ఆఫ్ డైరెక్షన్ లైన్ ఆఫ్ యాక్సిడెంట్ ఒక ప్రోగ్రామ్ చేయలేకపో인다 బిల్లు. వేగంగా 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 సహాయక చర్యలు చేపట్టండి. డెబ్రిస్ ను ఆ కన్వేయర్ బెల్ట్ ను వెంటనే మరమ్మత్తు చేసి కన్వేయర్ బెల్ట్ మీద ఫాస్ట్ గా డెబ్రిస్ అంతా బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేయండి మూడు షిఫ్ట్లలో కూడా అవసరమైతే అదనపు ఎన్డిఆర్ఎఫ్ బృందాలను సింగరేణిలో కోల్ మైనింగ్ లో అండర్ గ్రౌండ్ మైనింగ్ చేసేటువంటి టాలెంటెడ్ మైనర్స్ ను పిలిచి లోపల ఉండే డెబ్రీస్ ను ఆ ట్రైన్ ద్వారా కూడా తీసుకురండి అదేవిధంగా మన కన్వేయర్ బెల్ట్ ద్వారా కూడా తీసుకురండి సైమల్టేనియస్ గా రౌండ్ ద క్లాక్ మూడు షిఫ్ట్ లో పనిచేసి వారిని కాపాడి వారిని తొందరగా బయటకు తెచ్చే ప్రయత్నం చేయాలని చెప్పి మేము కోరుతాం కదా మిషన్ బయటకు తేవాల్సిన అవసరం లేదు ఇప్పటికప్పుడు ముందు డెబ్రీస్ తీస్తే ముందు మనం ఆ ఎనిమిది మందిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది వాళ్ళకి ఇంతవరకు ఆక్సిజన్ పంపే ప్రయత్నం మనం జరగాలి కదా ఆ లోపల ఉన్న వాళ్ళకు వివిధ సోర్సెస్ లో మరి ఏ రకంగానన్నా ఇంకా లోపలికి పంపే ప్రయత్నం కానీ వాళ్ళని కాపాడుకునే ప్రయత్నం జరగాలి ఆ డెబ్రిస్ తర్వాత ఏముందో ఎవరికి కనబడడం లేదు మరి ఆరు రోజుల్లో ఇంతవరకు ఎందుకు డెబ్రిస్ తీయలేదు ఎందుకు ఒక లైన్ ఆఫ్ యాక్షన్ చేయలేదు ఎందుకు కన్వేయర్ బెల్ట్ ను ఆపరేట్ చేయలేదు ఎందుకు ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ ట్రైన్ ద్వారా మీరు ఫాస్ట్ గా అక్కడ ఉండేటువంటి మడ్ డెబ్రిస్ ను తెచ్చే ప్రయత్నం చేయలేదు ఒకవేళ ఆ మిషన్ యొక్క పార్ట్స్ అడ్డంగా ఉన్నాయి అవి తొలగించడానికి ఇప్పుడు ఏదో అనుమతిస్తే ఇవాళ కట్ చేయడానికి పోయింది అన్నారు ఈ పని ఏదో ఐదు రోజుల కిందనో నాలుగు రోజుల కింద ఎందుకు చేయలేదు సో ఫైన్ సో దానికి అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అదే చెప్పాను నేను నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రాక్ మెకానిక్స్ గాని అదే విధంగా నేషనల్ జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా కానీ చెయ్యాలి ఇప్పుడు వైసాబ్ ఇదేమి మేము కాళేశ్వరం ప్రాజెక్ట్ లో రెండు వందల మూడు కిలోమీటర్ల టనల్ తవ్వాం టూ హండ్రెడ్ అండ్ త్రీ కిలోమీటర్స్ టెనల్ దవ్వాము పాలమూరు దిండి ఎత్తిపోతల పథకంలో దాదాపు వంద కిలోమీటర్ల టెనల్ తవ్వాం బీఆర్ఎస్ బీఆర్ఎస్ హయాంలో హండ్రెడ్ కిలోమీటర్స్ అఫ్ కోర్స్ దట్ టనల్ డిఫరెంట్ దిస్ టనల్ ఈస్ డిఫరెంట్ కానీ రిస్క్ ఆల్మోస్ట్ అదే రకమైనటువంటి జాబ్ ఉంటుంది సో అలాంటిది మేము అక్కడ కూడా వచ్చింది కాళేశ్వరంలో ప్యాకేజ్ సెవెన్ లో టనల్ మొత్తం కొలాప్స్ అయింది ముప్పై మీటర్లు గాలికి ఆకాశానికి సూర్యుడికి సూర్యకిరణాలు వచ్చి టనల్ లోపల పడ్డాయి అయినా మేము ఎక్స్పర్ట్స్ జమ్మూ కాశ్మీర్ నుంచి పిలిచాం దాన్ని హ్యాండిల్ చేసినాం జాగ్రత్తగా దాన్ని పూడ్చి ఇలా అద్భుతంగా దాని నుంచి ఇలా నీళ్లు ప్రవహిస్తున్నాయి ఆ నీళ్లు ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు లో భాగంగా పంట పొలాలకు హైదరాబాద్ కు తెలంగాణకు ఇయాల త్రాగునీరు కూడా అందిస్తా ఉన్నాం అక్కడ బైసాండి ఎంత సీపేజ్ ఉందని అడిగితే ఐదు వేల క్యూసెక్ లు ఉందన్నారు ఐదు వేల క్యూసెక్ లు బయటకు వస్తుంది అండ్ దిస్ ఇస్ నాట్ న్యూ

దానికి ఆల్రెడీ సెటిల్ సిస్టమ్ ఉంది అదే కొత్తగా వచ్చింది నీళ్లు బాగా వచ్చినాయి చెప్తున్నారు మీరు సరే వాటర్ నీళ్లు అది వేరే అనుకో ఇప్పుడు చెప్పాను కదా మీరు మూడు వేల మూడు వందల కోట్లు తొమ్మిదేళ్ల కాంగ్రెస్ హయాంలో ఖర్చు పెడితే మూడు వేల తొమ్మిది వందల కోట్లు బీఆర్ఎస్ లో ఖర్చు పెట్టాము ఆరు వందల కోట్లు వాళ్ళకంటే ఎక్కువ ఖర్చు పెట్టాము పైగా పైగా మాకు రెండు కరోనా సంవత్సరాలు వచ్చినాయి పెద్ద ఎత్తున వాటర్ సీపేజ్ వచ్చి పనులు ఆగిపోయినాయి రెండు టెనల్ కూడా బేరింగ్లు పోయినాయి ఇప్పుడు మనం పోయిన టెనల్ది బేరింగ్ పోయింది ఆ రోజు మా ప్రభుత్వం వచ్చినప్పుడు బేరింగ్ పోతే వంద కోట్ల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి కొత్త బేరింగ్ తెప్పించి మెషిన్ లో ఫిట్ చేయించి పనులు ప్రారంభించాం ఆనాడు బీఆర్ఎస్ అధికారంలో రాకముందు కాంగ్రెస్ గవర్నమెంటే ఉండే ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి ఇదే నల్గొండ జిల్లాలో ఆయన పులిచింతల మాత్రం దగ్గరుండి పోలీసు వాళ్ళని పెట్టి మన తెలంగాణ ఆంధ్రకి నీళ్ళు ఇచ్చే ప్రాజెక్ట్ ఏమో చాలా జాగ్రత్తగా గట్టించి కానీ ఇదే టనల్ లో బేరింగ్ ఫెయిల్ అయితే ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డిని అడగలే మళ్ళీ మా ప్రభుత్వం వచ్చినాక ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి వంద కోట్లు అడ్వాన్స్ ఇచ్చి ఆ బేరింగ్ అమెరికా నుంచి తెప్పించి వేయించి పనులు ప్రారంభించాం ద అదర్ సైడ్ కూడా అక్కడ కూడా బేరింగ్ ఫెయిల్ అయితే దానికి కూడా వంద కోట్ల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి బేరింగ్ కూడా తెప్పించి పనులు చేయించాం అంటే మేము ఎంత సిన్సియర్ గా ఉన్నామని నిజంగా మేము పక్కన పెట్టే అఖిలపక్షం పిలిచినాం జానారెడ్డి గారు ఆ రోజు ఎల్ఓపి నాయకుడిగా అఖిలపక్షం మీటింగ్ కు అసెంబ్లీలో హాజరైంది వీళ్ళిద్దరు కూడా వచ్చింది కోమర్ రెడ్డి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా అఖిలపక్షం మీటింగ్ ఆ రోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఆయన అధ్యక్షతన జరిగిన మీటింగ్ వీళ్ళు ముగ్గురు కూడా వచ్చారు వీళ్ళే అడిగితే వంద కోట్లు అడ్వాన్స్ ఇచ్చి కూడా పనులు చేపించాం అంటే రెండు సార్లు బేరింగ్ ఫెయిల్ అయితే రెండు సార్లు వంద వంద కోట్ల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి పనులు ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేశాం డి వాటరింగ్ ప్రొవిజన్ లేకపోతే ప్రాజెక్టు పూర్తి కావాలనే మంచి ఉద్దేశంతో డి వాటరింగ్ కు ప్రభుత్వం సమ్మతించి కూడా పనులు ముందుకు తీసుకుపోయే ప్రయత్నం మేము చేశాం ఇవాళ ఇంకోటి అంటున్నారు మీరు మిత్రం ఒక మిత్రుడు అడిగేడు పని కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి పదిహేను నెలలు అయిన పదిహేను మీటర్లు దాని రవి మరి పదిహేను నెలల కాంగ్రెస్ ప్రభుత్వంలో పదిహేను మీటర్ల మీరు తవ్వేంద్రా అని నేను అడుగుతున్నా మమ్మల్ని అడుగుతున్నారు కదా సరే మేము సమాధానం చెప్పినాం పన్నెండు పదమూడు కిలోమీటర్లు లోపల పైనా కొద్ది సీపేజ్ పెరుగుతుంది మనకు రకరకాల సమస్యలు వచ్చినాయి లూజ్ టాటా వచ్చింది అయినా మేము పదమూడు కిలోమీటర్లు తవ్వాం రెండు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లకు పూర్తి చేసే ప్రయత్నం చేసినాం మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు మేము ఖర్చు పెట్టినాం అయితే పదిహేను నెలల్లో మీరు పదిహేను మీటర్లు వచ్చే ప్రెస్ మీట్లు రాసి రాసి విలేకర్ల చేతులు అడుగుతున్నాయి కానీ బేరింగ్ వచ్చింది అయితే లేదు చెప్పబట్టి ఇప్పటికొ వంద ఉపన్యాసాలు కొట్టుంటారు వీళ్ళు బేరింగ్ అయితే ఇంతవరకు రాలే సో ఈ రకంగా ఇప్పటికైనా ఈ అనవసరమైనటువంటి రాజకీయాలు మానండి ఎందుకు ఇవన్నీ కూడా నేను ఎందుకు మాట్లాడిన తెలుసా బాయ్ సార్ ఇక్కడి నుంచే ఉత్తమ్ గారు మాట్లాడిండ్రు ఇక్కడి నుంచే జూపల్లి గారు మాట్లాడిండ్రు ఢిల్లీ నుంచి నిన్న ముఖ్యమంత్రి మాట్లాడిండి కనుక నేను దానికి క్లారిఫికేషన్ ఇచ్చాను యాక్చువల్గా మేము ఐదు రోజులు సంయోగంగా ఉన్నాం తమ తప్పిదాలను తమ ఫెయిల్యూర్ ను కప్పిపుచ్చుకోవడానికి మా మీద బుర్ర చల్లే ప్రయత్నం చేసింది కనుక నిజానిజాలు ప్రజలకు తెలియడం కోసం మాత్రమే నేను చెప్పే ప్రయత్నం చేశాను ఇప్పటికైనా రాజకీయాలు మానండి యుద్ధ ప్రాతిపదికన అన్ని బృందాలను ఒక తాటి మీద నడిపి కన్వేయర్ బెల్ట్ను ఓకే చేసి ఆ మక్కును బయటకు తీసుకొచ్చి వాళ్ళ ప్రాణాలు కాపాడే ప్రయత్నం చేయాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని కోరుతున్నాం